చుట్టుపక్కల వారికి సాయం చేయడం అలవాటు చేసుకోవాలి. అది మనకు భవిష్యత్తులో మేలే చేస్తుంది. సాయం చేయడం మానవత్వానికి గుర్తు. మనిషికి ఖచ్చితంగా ఉండవలసిందే మానవత్వం. మనం చేసే చిన్న సాయం ఎదుటివారి జీవితాన్ని నిలబెట్టవచ్చు. అలాగే మనకు కూడా భవిష్యత్తులో ఎంతో సాయం అందేలా చేయవచ్చు. రాజు అనే ఒక వ్యక్తి ఒక చిన్న దుకాణంలో ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. అతనికి వచ్చే జీతం చాలా తక్కువ. అయినా కూడా ఆ జీతంతోనే అవసరమైన వారికి సాయం చేయడం అలవాటు చేసుకున్నాడు. ఒకరోజు దుకాణం యజమాని రాజుతో, రేపటి నుంచి మన దుకాణం మూసివేస్తున్నాం. రోడ్డు వెడల్పు చేసేందుకు మన దుకాణాన్ని కూల్చేస్తున్నారు. మళ్ళీ ఎప్పుడు తెరుస్తామో తెలీదు. ఇదిగో నీ చివరి జీతం అని చెప్పి కొంత డబ్బును రాజు చేతిలో పెట్టాడు. రాజు ఆ డబ్బును చాలా జాగ్రత్తగా పట్టుకున్నాడు. ఆ డబ్బు తనకు సరిపోదని తెలుసు. అయినా కూడా ఆ కాస్త డబ్బే కొన్నాళ్ళు తనకి ఆహారాన్ని పెడుతుందన్న సంతృప్తితో ముందుకు నడిచాడు. దారిలో ఆగి ఆ రాత్రి తినేందుకు బ్రెడ్ ను కొనుక్కున్నాడు. అలా ఇంటికి వెళ్తూ ఉంటే మధ్యలో ఒక బక్కపల్చని ముసలి వ్యక్తి కనిపించాడు. రాజుని ఆపి, బాబు, నేను వారం రోజుల నుండి ఏమీ తినలేదు. నాకు ఏదైనా సాయం చేయవా అని అడిగాడు. అతని ముఖం చూసి రాజుకు చాలా బాధ అనిపించింది. తన దగ్గర ఉన్న బ్రెడ్ ను ముసలాయనకి ఇచ్చేశాడు. అలాగే తన జీతంలో సగం డబ్బును అతనికి ఇచ్చి ముందుకు నడిచాడు. ఇంతలో ఆ ముసలి వ్యక్తి పిలిచి తన జోబులో నుంచి ఒక పాత నాణ్యాన్ని తీసి రాజు చేతిలో పెట్టాడు. ఆ నాణ్యం ఇప్పుడు చెల్లదు, కానీ ఖచ్చితంగా నీకు ఏదో ఒక రోజు పెద్ద సహాయమే చేస్తుంది. ఇదే నువ్వు నాకు చేసిన సాయానికి నేను ఇచ్చే ప్రతిఫలం అని వెళ్ళిపోయాడు ఆ ముసలి వ్యక్తి. రాజు మరుసటి రోజు పేపర్ చదువుతుండగా పేపర్లో ఒక నాణ్యం బొమ్మ కనిపించింది. పురాతన నాణ్యాలకు తగిన డబ్బులు ఇస్తామన్న ప్రకటన అది. వెంటనే ఆ చిరునామా పట్టుకొని ఆ దుకాణానికి వెళ్ళాడు. తన దగ్గర ఉన్న ముసలి వ్యక్తి ఇచ్చిన పాత నాణ్యాన్ని చూపించాడు. వెంటనే ఆ దుకాణదారుడు ఆనందంతో గెంతులు వేశాడు. ఈ నాణ్యం కోసం ఎన్నో రోజుల నుండి వేచి ఉన్నానని చెప్పాడు. ఈ నాణ్యం చాలా ప్రాచీనమైనదని, విక్రమాదిత్యుల కాలం నాటిదని చెప్పాడు. ఆ నాణ్యానికి విలువ కట్టి 3 లక్షల రూపాయలు రాజు చేతిలో పెట్టాడు. రాజుకి అంతా కలలాగా అనిపించింది. ఆ పాత నాణ్యాన్ని ఇచ్చింది ఆ ముసలి వ్యక్తి కాబట్టి ఈ డబ్బు అతనికే చెల్లుతుందని ఆ ముసలి వ్యక్తిని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ ముసలి వ్యక్తి రాత్రి ఎక్కడ కనిపించాడో ఆ చోటికి వెళ్తే అక్కడ ఉన్న ఓ షాపు యజమాని రాజుని పిలిచి ఒక ఉత్తరం ఇచ్చాడు. నిన్న నువ్వు బ్రెడ్ ఇచ్చిన ముసలి తాత ఈ ఉత్తరం నీకు ఇమ్మని చెప్పాడు అని వివరించాడు. దానిలో, రాజు, నీ దగ్గర ఉన్నదంతా నాకు ఇచ్చావు. ఈ కాలంలో ఇలా సాయం చేసే వ్యక్తులు చాలా తక్కువ. అందుకే నా దగ్గర ఉన్న దాంట్లో కాస్త నీకిచ్చాను. వాటిని జాగ్రత్తగా వాడుకొని సంతోషంగా జీవించు అని ఉంది. అది చదివి రాజుకు ఆశ్చర్యం వేసింది. తనను ఆదుకోవడానికి ఆ ముసలి వ్యక్తిని దేవుడే పంపించాడని భావించాడు. రాజు చేసిన చిన్న సాయం రిటర్న్ లో భారీగా వచ్చింది. అలాగే అవసరమైనప్పుడు ఎవరికైనా మనం సహాయం చేయాలి. ఎప్పుడు ఏ సాయం మనకు భారీ ఫలితాన్ని ఇస్తుందో చెప్పలేము. మనం చేసే చిన్న చిన్న సాయాలు ఒకరి జీవితాన్ని నిలబెట్టవచ్చు, ఒకరి ఆకలి తీర్చవచ్చు. సాయం చేసే అవకాశం రావడమే అదృష్టంగా భావించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.